కాదు సార్, ఎట్టెట్ట ఓట్లు వేస్తాం మేము? ఏ రకంగా పెడతాము? మమ్మల్ని ఇంత ఏడిపిస్తున్నారు, దొడ్డికు పోకుండా చేస్తాండ్రే. మాకు నీళ్లు లేక, తాగ నీళ్లు లేక పిల్లలు తల్లులు. ఆ సాహెబ్ని అడిగితే ఆ సాహెబ్ ఏమనే, వస్తాండవి మేము ఏమన్నా అతికిచ్చినాము వస్తాండని ఆ సాహెబ్ అనే.
ఏ సాయిబమ్మా?
అది ఆ పక్క ఓట్లకు వచ్చినాడు లేపా.
మేము పందులకు కానీ మాకు కానీ తేడా లేదు సార్, ఇంతకు రెండు కలిసిపోయి ఉండాము. అది ఎట్టంటే కనుక మాకు ఇక్కడ దొంగ ఒకటి ఉంది, అది గుర్తింపు మాకు. ఆ దొంగలో పందులు ఉన్నాయి, ఆ ఈదిలో మేము బతానం.
మేము ఎన్నికలలోకి ఓట్లు ఎవరే కానీ వచ్చి పిలిచినా కూడా వేయం సార్, బూత్ కాడికే రాము.
అంటే ఎవరు?
తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ మాకు ఓట్ల కోసం వచ్చిన మా ఈది లిస్టులో లేదంటుంటారు కదా, మేము ఓట్లు వేయము, మేము రాము అని అంటాం సార్, అంతే.
అది 12 వార్డు కిందికి రావడం లేదు, 13 వార్డు కిందికి రావడం లేదు. దీనివల్ల మేము మా ఈదిలో మేమంతా ఒకటే. ఈ ఎలక్షన్ కూడా, ఎలక్షన్కు ఓట్లు కూడా వేయకూడదని నిర్ణయించుకుంటున్నాము.
మేము ఓటు వెయ్యం, అసలు పోలింగ్ బూత్ వద్దకే వెళ్ళం. నీటి కష్టాలతో ఏకంగా ఎన్నికలనే బహిష్కరిస్తామంటున్న మైదుకూరు మున్సిపాలిటీ శ్రీరామ్ నగర్ వాసులు. పందులకు మనుషులకు తేడానే లేని, కనీసం కేర్ ఆఫ్ అడ్రస్ కూడా లేని బతుకు బతుకుతున్నామని, పండుగ పూట మంచినీటి కోసం పడిగాపులు కాస్తున్నామని రోదిస్తున్న శ్రీరామ్ నగర్ వాసుల నీటి కష్టాలను వారి మాటల్లోనే విందాం.
పనికి పోతున్నాము, పనికి పోయిచ్చినాక ఒక సుక్క నీళ్ళు లేవు మాకు. మేము ఏ బాధలు పడాలా?
నైట్ పూట మేము యాడ ఇబ్బంది పడాలా?
నేను ఎక్కడ ఆ ముబ్బల పొగలంతా ఎంత మేలుకుంటాను, కష్టానికి పోయి వచ్చినా మాకు ఒక సుక్క నీళ్లు రాలే. మాకు నీళ్ళు ఎట్లా చేస్తారో చేయాలి.
మరి ఊరంతా పంపించండి కదమ్మా.
ఊరంతా పంపించంటారు, మాకు నీళ్లు రాలే సార్. మా ఈదికే పంపలే అసలు. కసు బండి కానీ యాదే కానీ మా ఈదికి ఒక ఏది మా ఈదే పుట్టలేదు అంటున్నారు.
నీళ్ళకి ఎంత అవసరం, మాకు పండగ ఉంది ముస్లిమ్స్ వాళ్ళకు సార్, మేము ఒక పొద్దులు ఉంటాం, మాకు నీళ్ళకి ఎంత అవసరం ఉంటుంది.
ఈరోజు ఏంది మన పండగ ఏందంటారు?
మాకు పెద్ద రాత్రి పండగ సార్ ఈరోజు. కనీసం ఇల్లు కడుక్కునే దానికి నీళ్ళు లేవు, మేము తాగేదానికి నీళ్ళు లేవు, మేము పోసుకునే దానికి మాకు నీళ్ళు లేవు. మేము ఎంత అవస్థ పడాలా?
ఈరోజు
నానాకు జాతి అన్ని ఉన్నాయి అన్ని పట్టించుకోరు, కులాలంతా ఒకటి వాళ్ళు పట్టించుకొని వాళ్ళకి నీళ్ళు వస్తాయి. ఏమి మనుషులు కాదా ఇల్లు?
ఇంత పండగ చేసుకున్నారా లేదా?
ఏం పండుగ చేసుకుంటాం సార్, నీళ్లు పోసుకోలే మేము, నీళ్లు లేక నీళ్లు పోసుకునే దానికి బాత్రూమ్ పోయేదానికి సిగ్గు సత్తా చెప్పుకోలేక సిగ్గుపడుతున్నాం. బాత్రూమ్ లో పోయేదానికి మాకు నీళ్లు లేవు, నీళ్లు లేక నెల అయింది మాకు. ఎన్ని అగసాట్లు పడుతున్నామని అక్కడల్లా వస్తాయి నీళ్లు, ఇక్కడల్లా వస్తాయి, ఈ ఈదికి ఎందుకు రావు నీళ్ళు అంటాం మేము. మేము మనుషులమే కదా ఇక్కడ ఉండేది. ఒక్కరని వస్తాయి, ఒకటి రెండు ట్యాంకులు వస్తాయా 4 రోజులు 3 రోజులు, ఇంతమంది ఏ జనాలు పడి ఉంటాయి, మీరే చెప్పండి.
అధికారులకు ఏమైనా ఫోన్ చేసినారమ్మా?
ఏ అధికారులు పట్టుకొస్తే వద్దమ్మ వస్తాడు ఇద్దమ్మ వస్తాడు మాట్లాడడం చేసినామండి. ఏ అధికారి రాడు, ఎవరు పట్టించుకోరు. మేము ఎంత అవస్థ పడుతున్నాం, మేము పిల్లలతో ఎంత అవస్థ పడుతున్నాం. ఓట్లకు మాత్రము అమ్మా ఓట్లు పోయండి గెలిపియండి మాకుంటారు, గెలిచిన తర్వాత కేర్ చేసుకోరు.
ఇంటి పన్నులు మీరు కుళాయి పన్నులు కడుతున్నారు.
ఎందుకంటే బాగా వచ్చి రాసి ఇచ్చిపోతారు.
10 రోజులు దాటితే పన్ను పైన.
అక్కడలో వచ్చాయి సార్ నీళ్ళు, ఇక్కడలో వస్తాయి. ఈ ఈదికి ఎందుకు రాదు? ఈ ఈదులో లిస్టులో లేదంట. ఈ ఈదులలో లిస్టులో లేనప్పుడు ఓట్లకు ఎందుకు వస్తారు? ఓట్లకు ఎందుకు వస్తారు సార్?
మేము ఎన్నికలలోకి ఓట్లు ఎవరే కానీ వచ్చి పిలిచినా కూడా వేయం సార్, బూత్ కాడికే రాము.
అంటే ఎవరు పిలుస్తారని?
ఎవరైనా అధికారులు, ఎవరైనా పెద్ద మనిషి కానీ, ఎవరైనా కూడా.
ఏ మనిషి వచ్చినా మేము రాము.
అది సార్ మా పరిస్థితి. మాకు అన్ని సౌకర్యం ఉండాలి సార్. అవును, నాలా కులం ఉండం, ఎవరు పట్టించుకోవడం లేదు. ఇది అసలు పట్టించుకోవడం లేదు. ఆ రుణాలు అయితే దండాలు పెడతారు, అన్ని చేశారు సార్. అది
అంటే ఏ పార్టీకి వేరా ఓటు?
ఏ పార్టీకి రాము సార్, మాకు ఇది సౌకర్యంగా కావాలి మాకు.
అంటే ప్రజాస్వామ్యంలో ఓటును వినియోగించుకోవాలి కదమ్మా మీరు.
మాకు అన్ని సౌకర్యాలు కావాలి కదా సార్. ఇప్పుడు నీళ్ళు సౌకర్యం ఇస్తామని సార్. ఏదైనా ఇప్పుడు కుళాయిలకు వచ్చే ఏదైనా పట్టుకుంటాం, కానీ ట్యాంకర్లు వస్తాయి కానీ మేము ఎంతసేపు పట్టుకోవాలి సార్? మేము పనులు పోయే వాళ్ళము.
సరే, ఇప్పుడు భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, అన్ని చోట్ల అట్టే ఉంది. మరి ట్యాంకర్లు పంపి ట్యాంకర్లతో అడ్జస్ట్ కావాలా?
అవును, ట్యాంకర్లు పంపిస్తున్నా కూడా కనీసము మూడన్నా పంపిస్తే కానీ అడ్మిట్ అవుతాయి సార్.
అంటే మీకు కావాల్సిన నీళ్లు పంపించడంలే.
అస్సలు పంపించడం లేదు. ఒక్క ట్యాంక్ అయితే ఏ ఏ ఏడ పట్టుకోవాలో సార్, మీరే చెప్పండి.
ఆ ట్యాంక్ 2-5 రోజులకు ఒక బారి వస్తుంది.
5 రోజులకు ఒకసారి నీళ్లు సరిపోతాయి సార్? మనిషికి 3 బిందెలు వస్తే గాన ఎన్ని ఎన్ని రోజులు సంసారం చేస్తారు సార్?
కాదు సార్, ఎట్టెట్ట ఓట్లు వేస్తాం మేము? ఏ రకంగా పెడతాము? మమ్మల్ని ఇంత ఏడిపించండారు, దొడ్డికు పోకుండా చేస్తాంటారే. మాకు నీళ్లు లేక, తాగ నీళ్లు లేక పిల్లోళ్ళు తల్లులు ఈ సాహెబులు అయితే ఈ రోజు పండగ వాళ్ళ పడే అగసాట్లు. ఆ ముసలాం అయితే ఇన్ని అగసాట్లు పడుతుంది ఆ ముసలామె. ఇంట్లో అంతా ఉన్నారు ఒక్క పొద్దు. ఏమో ఆ ముసలామ సాహెబులు ఏం చేస్తారు ఈ రోజు? ఆ దొంగ గాని జాగా గాని 5 సంవత్సరాలు అవుతుంది ఈ పక్కకు రాక. ఒక్కడన్నా వచ్చినాడా? కాలువ తీసినాడా? ఈ కాలువ ఎత్తిపోసినాడా?
దగ్గర పెట్టు.
కాలువ ఎత్తిపోసినాడా? కాలువ తీసినాడా? ఒక చుక్క నీళ్లు 5 రోజుల నుంచి వస్తాండే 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 అని ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తే వస్తాండే అంటాడు. ఒక్కరికి ఫోన్ తీసుకురాలే.
అంటే ఈసారి
ఆ సాహెబ్ని అడిగితే ఆ సాహెబ్ ఏమనే వస్తాండే మేము ఏమన్నా అతికిచ్చినాము వస్తాండే అని ఆ సాహెబ్ అనే.
ఏ సాహిబమ్మా?
అది ఆ పక్క ఓట్లకు వచ్చినాడు లేపా షరీఫ్.
దగ్గర పెట్టు.
ఏడొస్తాండే సార్ మాకు? ఎవరు తెచ్చన్నారు మాకు నీళ్ళు? నీళ్ళు అంటే వస్తాండే, జత చేస్తున్నాము వస్తాండే లేమని ఆ షరీఫ్ అనే.
అంటే
ఎవరున్నా మాకు నీళ్ళు తెచ్చి ఇచ్చేది? ఎవరు మాకు ఒక చేటుకాలు కాదు, 5 ఏళ్ళు అవుతుంది చేటుకాలు తీసి, ఇప్పటికి ఒక్కడు వచ్చి చేటుకాలు తీలే.
13 వాళ్ళని అడిగితే 12 అంటున్నారు, 12 వాళ్ళని అడిగితే 13 అంటున్నారు. రెండింటి కిందికి పోతే ఈ వీధిలే లేదంటున్నారు. మెయిన్ మాకు వచ్చేసి వాటర్ సమస్య ఉంది, వాటర్ సమస్య ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేదు.
ఫ్రంట్ సైడ్ వచ్చేసి డ్రైనేజ్ కూడా లేదు మా ఇదిలో 12 వార్డులో. ఇక్కడ వచ్చేసి డస్ట్ చాలా ఉంటుంది. అది మన మున్సిపల్ వాళ్ళు కూడా ఒక్కో రోజు కూడా వచ్చి క్లియర్ చేయడం లేదు, పరిశుద్ధం చేయడం లేదు. అసలు దోమలు అయితే భయంకరంగా విపరీతంగా ఉన్నాయి. నీళ్ళతో అయితే ఈరోజు మాకు పండగ. ఇంతవరకు స్నానం చేయలేకుండా నీళ్ళు మేము అంగళ్ళు జాబ్ చూసుకోవాలన్నా మేము నీళ్ళు అక్కడ ఇంటి దగ్గర ఉండి నీళ్ళు పట్టుకోవాలన్నా 3 రోజులకు ఒకసారి కూడా ట్యాంకర్ రావడం లేదు. వస్తున్నా కూడా ఒక డ్రమ్ము ఇస్తున్నారు. మేము ఓట్లు వేసి ఏం చేయాలి, మాకు ఏం పరిస్థితి? నీళ్లు లేకుండా ఉంటే ఎవరు బతుకుతారు? నీళ్లు లేని పరిస్థితి. ఈరోజు స్నానం చేయలేకపోతున్నాం మేము. పిల్లలు పక్క వీధిలో పోయి రిలేటివ్స్ ఉంటే వాళ్ళ దగ్గర పోయి స్నానాలు చేసి వస్తున్నారు. తాగేదానికి ఇంట్లో ఒక చుక్క నీళ్ళు కూడా లేవు. ఎట్లా వాడుకుంటారు? నీళ్లు లేని పరిస్థితి ఎట్లుంటుంది ఇళ్ళలో?
ఎన్ని రోజుల నుంచి నీళ్ళు రావడం లేదన్నా?
1.5 1 మంత్ అబోవ్ అయింది సార్.
కుళాయిలలో
మెయిన్ 1 మంత్ అబోవ్ అయిపోయింది. మోటార్లకు నీళ్లు రావడం లేదు. 3 డేస్కు 4 డేస్కు ఒకసారి ట్యాంకర్ వస్తున్నారు. ఆ ట్యాంకర్ వచ్చినప్పుడల్లా కొట్లాడుకోవడమే సరిపోతుంది.
సార్ మాకైతే సచివాలయానికి ఎడం పక్కన సార్ మాది. మా వీధి దాదాపు మైదుకూరు పుట్టినప్పటి నుంచి ఉంది. అది ఎట్టంటే కనుక మాకు ఇక్కడ దొంగ ఒకటి ఉంది, అది గుర్తింపు మాకు. ఆ దొంగలో పందులు ఉన్నాయి, ఆ వీధిలో మేము బతానం. ఒక్కసారి చూడండి, సాక్షాత్గా చూసి ఒక 10 నిమిషాలు కన్నా ఇంట్లో లైట్ కన్నా ఆఫ్ చేస్తే ఒక ఆడబిడ్డ తిరిగేదానికి కూడా అవకాశం లేదు. అందులో కూడా మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉన్నాం, బల్బులు వెలగలేదు, అది ఒక సమస్య. రెండో సమస్య ఏంటంటే కనుక దాదాపు సొగానికి చెత్త వచ్చింది, రోడ్డుకు సగానికి వచ్చింది చెత్త.
చేటుకాలు
ఒక్కరికి కూడా చెప్పినా కూడా పలకడం లేదు. చెత్త వేసుకోపోనికి ఒక అతను వచ్చాక అడిగినాం, పొరపాటున అడిగినాం. అడిగితే అతను ఏమన్నాడు, అయ్యా మీది ఏ దాంట్లో లేదయ్యా లిస్టులో, ఎట్టొచ్చి అడుగుతున్నావు, పోయి మున్సిపల్
అంటే ఏ దాంట్లో లేదంటే
మున్సిపాలిటీలో లేదంటే అంటారు.
ఏ రికార్డులో లేదు, మీది లిస్టులోనే
12వ వాడ 18.
ఎన్ని వార్డు ఏ వార్డు
లేదంటున్నాడు, ఏ రికార్డులో లేదంటున్నాడు. రెండోది ఏంటంటే కనుక లైట్లు అయిపోయినాయి, తర్వాత చెత్త అయిపోయింది. కాలువలు సార్ దాదాపు కట్టించినప్పటి నుంచి ఇంతవరకు నాకు తెలిసి సుమారుగా 2 సార్లు తీసింటాడు, అంతకు మించి తీసి ఉంటాడు.
5 ఏళ్ళ నుంచి.
తర్వాత వచ్చేసి నీళ్ళ కనెక్షన్. మాకు నీళ్ళంటే ఇప్పటికి రాక 1.5 నెల అవుతుంది దాదాపు. ఇంతవరకు 4 రోజులకు ఒక ట్యాంకీ కానీ 2 ట్యాంకీ కానీ 1.5 ట్యాంకీ కానీ పంపిస్తున్నారు. 1.5 ట్యాంకీ దాదాపు 63 ఇండ్లు ఉన్నాయి కుటుంబాలు. ఆ 63 కుటుంబాలకు ఎన్ని వచ్చాయి లెక్కాచారం చేసుకునైనా పంపించండి. ఒక డ్రమ్ అన్నారు, ఒక డ్రమ్ము కాదు 3 బిందెలు వచ్చాయి. 3 బిందెలు వచ్చే 4 రోజులకు 3 బిందెలతో ఎడ సర్దుకోవాలా? ఒక్కసారి ఆలోచించండి సార్ మీరు. చాలా చాలా హీనంగా ఉండాం. ఈ పొద్దుటి నుంచి ఇప్పటిదాకా మా కౌన్సిలర్ను కూడా అడిగినాం, ఫోన్ల మీద ఫోన్ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే మాకు ఈ పొద్దు పండగ.
మీ కౌన్సిలర్ ఎవరు?
మాకు వచ్చేసి వీళ్ళు
పాశం.
పాశము వెంకట సుబ్బమ్మ, ఆమెను వాళ్ళ కొడుకుని కూడా అడిగినాం మేము. వస్తాందని పొద్దుటి నుంచి చెప్తున్నాడు. ఇంతవరకు ఒక ట్యాంకర్ రాలేదు. దాదాపు ఇప్పుడు 7:30 అవుతుంది టైం.
సార్ నమస్తే సార్.
నమస్తే.
అది మనం ట్యాంకర్ మీరు చెప్పిన తర్వాత అదొక్క ట్యాంకర్ సార్ వచ్చింది లాస్ట్, మళ్ళీ రాలేదు ఇంకా.
ఆడ పెట్టినట్టు మీ శ్రీరామ్ నగర్ లో స్కూల్ దగ్గర?
రాలేదు, శ్రీరామనగర్ స్కూల్ దగ్గరికి రాలేదు. ఈ మంగళ మన దూదాకుల సందు అని చెప్పినా కదా, ఆడికి కూడా రాలేదు.
డ్రైవర్ ఉన్నాడా స్కూల్ దగ్గర? శ్రీరామ్ నగర్ లో హై స్కూల్ దగ్గర పెట్టినా.
ఇప్పుడు మాట్లాడినా సార్, మీరు ఇచ్చిన నెంబర్కి, మీరు ఇచ్చిన నెంబర్కి నేను మాట్లాడితే, అన్న నేను వచ్చిన ట్యాంకరే లాస్ట్ అది. ఇప్పుడు నేను ఈడే ఉన్నా మన దూదాకుల సందు లాస్ట్లోనే. ఇది వాస్తవానికి వీళ్ళకి ఎంత సమస్య ఉందంటే నన్ను ఇప్పుడు మళ్ళీ వీళ్ళందరూ పిలిపించినారు, నన్ను ఇక్కడ నిలేస్తాను.
నా వాటరు కొద్దిగా చూసుకొని వాడుకోమనండి. పంపిస్తాను ఇంకో ట్యాంక్.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, వాస్తవానికి ఏమైంది తెలుసా, ఇక్కడ ఒక అక్క ఉంది, మాట్లాడండి. అసలు ఏమైతుందంటే 4 రోజులు అయింది సార్. మన ఏఈ గారు ఏమంటాడు, ఏఈ గారు ఏమంటానంటే మనం ట్యాంకర్ పంపించిన అన్నాడు కదా, 4 రోజులు అయింది వీళ్ళకి నీ ట్యాంకర్ రాక. నేనేమైనా అబద్ధాలు చెప్తాను అనుకుంటాడు.
సార్ మాకు బుధవారం వచ్చింది సార్ ట్యాంకరు.
పంపిస్తాను ఇప్పుడు.
సార్ మాకు బుధవారం నీళ్ళు వచ్చినాయి, మేము చూసి చూసి వాడుకుంటున్నా కూడా మాకు
పంపించినాను, వచ్చింది మళ్ళీ ఇప్పుడు.
లేదు సార్, కాసుకొని ఉన్నాం సార్ మేము నీళ్లు. మాకు రోజు మాకు ఆ మాదిరిగా చెప్తే మేమేం సార్, మేము నీళ్లు లేకపోతే ఎట్లా, ఎక్కడ పోవాలి సార్ మేము?
అమ్మ తల్లి చెప్పి నీళ్లు తగ్గిపోయినాయి, వర్షాలు తగ్గినాయి.
అవు సార్, మాకు ట్యాంకీలన్నా పంపించాలి కదా సార్, మాకు పంపించకపోతే.
ఇవ్వలేము అంత 100% అంటే లేవు, నీళ్లు రావడం లేదు. చూసుకొని వాడుకోండి, పంపిస్తాను, ట్యాంక్ పంపిస్తాను.
సార్ మేము మాకు నీళ్లు రాకపోతే ఊరంతా పంపిస్తున్నారు, మాకెందుకు రాలేదు సార్?
పంపిస్తానమ్మా. మీకు కూడా పంపించాను.
పక్క వీధిలో 5 ట్యాంకీలు వచ్చినాయి.
రాకుండా ఎందుకుంటాయి సార్? ఊరంతా ట్యాంకీలు పంపించండి, మా వీధికే రావా సార్ నీళ్లు?
మీ వీధికి ఇప్పుడు ట్యాంక్ వచ్చిపోయింది కదమ్మా ఇప్పుడు.
లేదు సార్, 4 రోజుల నుంచి రాలేదు.
ఇప్పుడు 4 రోజులు ఇప్పుడు వచ్చింది కదా,
ఆ పైన తగ్గుండండి, మాకు ఏడొచ్చింది సార్ మాకు?
ఇప్పుడు వచ్చింది కదా ట్యాంకు? ఇప్పుడు ట్యాంక్ వచ్చిందా లేదా?
లేదు సార్, మాకు బుధవారం వచ్చింది, మాకు 4 రోజులు అయింది.
మరి చెప్పేది వినండి అమ్మా, మీరు.
ఒక్కరు చెప్పండి సార్, మాకు 4 రోజులు అయింది సార్ రాక ట్యాంకరు ఈ వీధిలోకే రాలే.
అమ్మా తల్లి, ఇప్పుడు పంపిస్తాను ఇంకో ట్యాంకు పట్టుకోండి.
మా వీధి ఏ వార్డు సార్?
పంపిస్తాను.
మా వీధి ఏ వార్డు సార్?
ఏ వార్డు కింద వస్తుంది?
ఏ వార్డు కింద వస్తుంది సార్ మాది? ఎవరిని అడిగినా మాది గుర్తింపు లేదంటారు.
ఇప్పుడు నేను చెప్తున్నా కదమ్మా పంపిస్తానని. నువ్వు ఏ వార్డు ఏ వార్డు ఏ వార్డు అంటే ఎన్నిసార్లు 100 సార్లు చెప్తావు అన్న. మీ ఏరియాకు 6 ట్యాంకులు పంపించాను, శ్రీరామ్ నగర్ అనే ఏరియాకు.
6 ట్యాంకులు వచ్చినాయంటే ఈ రోజు మీరు ఎంక్వైరీ చేసుకోండి సార్, 6 ట్యాంకులు ఎక్కడికి వచ్చినాయో మీరు వీధిలో తిరగండి, మీకు వీధిలో తిరగని అర్థమవుతుంది. ఊరికి 6 ట్యాంకులు వచ్చినాయంటే ఎక్కడ సార్? ఊరికి మాట చెప్తే అయిపోతుందా?
ఉంది బాబు.
లేదు సార్, 6 ట్యాంకులు అంటే ఎట్లా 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 చెప్తారు సార్ ఊరికి 6 ట్యాంకులు అని? సార్ ఒకటైతే వాస్తవం సార్, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటానా, మా వీధిలో ఒక బోర్ చెడిపోయి ఇప్పటికి నెలన్నర అవుతుంది, రెండో బోర్లో నీళ్లు రావడం లే, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఉన్నా కూడా మన ఏఈ గారు పల్లె చేయడం లేదు. నాకు 24 గంటల లోపల మీరు దీనికి పరిష్కారం చూపకపోతే మేము సొంతంగా బోర్ వేసుకుంటాం, మీరు అప్రూవల్ చేయండి చాలు అంతే.
సరే సరే,
ఇదే సార్ లాస్ట్. మేము ఏంటంటే రిక్వెస్ట్ చేసుకుంటాను వీధిలో వాళ్ళు, ఇప్పుడు పండగ ఉంది, రంజాన్ పండగ, ఈరోజు బడి రాదు, నేను మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చినా?
రంజాన్ పండుగలో ఉన్నాను నేను కూడా, సీట్లో ఉంటే నువ్వు చేసావు 2 సార్లు.
అవును సార్, మీరు చేశారు, నాకు తిరిగి చేసిన సంతోషం సార్.
మళ్ళీ నువ్వు పండుతా పండుతుంది
మీరేమో మసీదులో ఉన్నారు కాదన్నంలే, ఇక్కడ స్నానాలు కూడా లేక వాళ్ళు బంధువులు నీళ్ళకి పంపించుకుంటారు మనుషులు. మీకు అర్థమవుతుందా నా బాధ ఏంటంటే? ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ ముందర నేనున్నా, నాకు ఎంత బాధ లేస్తుంది అంటే ఒకరు మాట్లాడండి.
हेलो, अस्सलाम वालेकुम
సరే పంపిస్తానులే.
सर। 4 दिन होता है सर, पानी अभी तक नहीं आया। बच्चों को आज बड़ी रात है, तुम लोग को मालूम है, पानी नहीं तो पानी नहाने के लिए बच्चे को और कैसा करते हैं हम लोग मालूम है ना सर। 4 दिन हुआ, 6 टैंकर बोल के बोल रहे अभी एक टैंकर अभी नहीं आ रही, आ रही आ रही बोलते, लेकिन हमारे हमारे स्ट्रीट को आती ही नहीं है। 4 दिन हुआ टैंकर आना ना।
भाई आप आधे घंटे पहले तुम्हारे उनको भेजो, कहाँ पड़ा है मालूम नहीं।
आई नहीं सर, हमें क्यों झूठ बोलते सर? आई तो फिर हमें तुम्हारे को वो रिक्वेस्ट करने की क्या जरूरत होती सर?
नहीं, आपको एक आधे घंटे पहले, एक घंटे पहले एक टैंक भेजो, कहाँ पकड़ेंगे तो मुझे मालूम नहीं। उन्हें उन्होंने लेके आए।
हाँ, अभी तो बच्चों को दूसरे को रिश्तेदार घर को भेजना पड़ता है पानी नहाने से। वो दो कौन भी आ लेती हैं, दूसरे ले लेके चल जाते हैं। हमारे गली को आती ही नहीं टैंकर, 4 दिन होता है।
ठीक है, भेज।
ठीक है सर।
హలో
సార్ నమస్తే సార్.
చెప్పండి
సార్ మళ్ళా పొద్దు పోతుంది, ఒక ట్యాంక్ కూడా రాలేదు సార్. ఒకటైనా పంపించండి సార్ పండగ పూట.
వస్తాను వస్తాను.
సార్
ఎక్కడ వీధి మీది? స్ట్రైటే కదా?
సార్ మీరు చూసినట్టు సార్, ఇటు పక్కకు ఇటు దిబ్బ మన దొంక దగ్గర, దొంక దగ్గర, దొంక దగ్గర సార్.
దొంగ దగ్గర?
దొంక ఉంది చూడు సార్, శ్రీరామ్ నగర్లో దొంక సార్, మన రాములుడి గేటు పక్క అక్కడ సార్.
వస్తాను, ఆ వీధిలోనే తిరుగుతాను, వెళ్ళను వస్తాడు.
సార్ సార్
ఆ వీధిలోనే తిరుగుతున్నాడు, వస్తాడు. ఇంకోటి కూడా చెప్తాను, వస్తాడు. 2 ట్యాంకర్లు తిరుగుతాయి ఇప్పుడు. 2 ట్రిప్లు వస్తాయి ఒక్కొక్కటి సరిపోతాయి.
సార్ సార్ మళ్ళా పొద్దు పోతే వాళ్ళు రాలేరేమో సార్. ఇంకా
వస్తారు వస్తారులేనా.
పొద్దున్న నుంచి 6 నుంచి ఫోన్ చేస్తున్నాం సార్.
రోజు వస్తూనే ఉన్నారు, నిన్న వస్తానే అన్నారు, ఈ 4 రోజుల నుంచి వస్తున్నారు వస్తున్నారు అంటేనే ఉన్నారు సార్.
4 రోజుల నుంచి ఏంది సార్ మాకు నీళ్ళు?
ఈ ఊరు రాలే.
4 రోజుల నుంచి నీళ్ళు లేక అల్లాడిపోతున్నాం.
చాలా ఇబ్బంది ఉంది సార్ మా పరిస్థితి, అందరూ విని ఉన్నారు
ఈరోజు పండగ కదా సార్.
సరే సరే.
ఏం చేయాలి మేము?
సార్.